దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సమూయేలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలీయుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. దేవుని బిడ్డలారా, సమూయేలు అక్కడ బలి అర్పించి ఉన్నాడు ఇశ్రాయేలు పక్షమున. అక్కడ బలి ఎప్పుడైతే అర్పించి ఉన్నాడో ఆ తర్వాత ప్రార్థన చేసి ఉన్నాడు. బలి అర్పించిన తర్వాత ప్రార్థన చేసి ఉన్నాడు. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించెను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. విరిగి నలిగినటువంటి హృదయము దేవునికి ఇష్టమైనటువంటి బలి. ఆ రీతిగా నీవు బలి అర్పించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని యొక్క చేతి పనివారిగా ఉంటూ ఉన్నాం. చేతి పని అయినటువంటి మనము అధికారిగా ఉంటున్నటువంటి దేవుని మాటను మనం వినాలి. మనకి పైగా ఉంటున్నటువంటి మన దేవుని మాటను మనము విన్నప్పుడు నీ జీవితంలో ఆశీర్వాదం చూస్తావు. నీ జీవితంలో నీవు అనుకోనటువంటి దీవెనలు నువ్వు చూస్తావు. నీ జీవితంలో నీవు ఊహించనటువంటి అద్భుతములు నీవు చూస్తూ ఉంటావు. నీవు అనుకోవచ్చు, ఇన్ని దినములు కష్టములు కష్టపడ్డాను, ఇన్ని దినములు నా జీవితంలో ఏ ఫలితము లేకుండా అయిపోయింది, నా కుటుంబంలో కూడా నిరుత్సాహం ఉంది అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. విరిగి నలిగిన హృదయముతో నువ్వు ప్రార్థన చేయి, నీ ప్రార్థన అంగీకరిస్తాడు, నీకు జవాబిస్తాడు. దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనము నుండి మనం చదువుకున్నట్లయితే, ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోనెను లోతుటకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడుమని సీమోనుతో చెప్తూ ఉన్నాడు. అప్పుడు సీమోను అంటూ ఉన్నాడు, ఏలినవాడా, రాత్రంతా కూడా మేము కష్టపడ్డము కానీ ఫలితం లేకుండా పోయింది. కానీ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి, ఇక్కడ ఎంత చక్కగా ఉందంటే, సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. ఎంత చక్కని మాట అండి. మనము దేవుని పనివారిగా ఉంటూ ఉన్నాం. దేవుని పని అయినటువంటి మనము ఆయన ఏ మాట చెబుతాడో ఆ మాట మనం వినాలి. ఆయన మనకి అధికారిగా ఉంటూ ఉన్నాడు. ఆయన మనల్ని తన ఇష్టమైనటువంటి పాత్రగా మనం చేసుకున్నాడు కాబట్టి ఈ పాత్రను ఆయన ఏ ఏ విధంగానైతే వాడుకోవాలో ఆ రీతిగా వాడుకుంటాడు. ఈ పాత్ర కూడా ఆయన ఏది చెబుతాడో అది విన్నప్పుడు ఈ పాత్రకి విలువ ఉంటుంది. దేవుని బిడ్డలారా, నీవు కష్టపడ్డావు కావచ్చు ఇన్ని రోజులు, నీకు దుఃఖమే మిగిలిందేమో, నీకు లాభం లేదేమో, నీకు నష్టమే కలిగిందేమో, దేవుని యొక్క కార్యాలు ఏవి కూడా నీ జీవితంలో జరగలేదేమో. గల కారణము సీమోను తన స్వబుద్ధిని ఆధారము చేసుకొని ఆయన తన యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరిగించాడు. కానీ ప్రయోజనము లేదు. ఎప్పుడైతే దేవుని మాటను విని ఆయన మాట ప్రకారము ఆయన ముందడుగు వేసి లోతుగా వెళ్ళి వల వేసి ఉన్నాడో ఆ వల పికిలేటటువంటి అద్భుత రీతిగా చేపలు పడినాయి. దేవుని బిడ్డలారా, అక్కడ దూరంగా ఉన్నటువంటి వారికి సైగలు చేసి వారిని కూడా రమ్మన్నప్పుడు రెండు దోణెల నిండుగా చేపలు పట్టినాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ దేవుడి చిత్తము నీ జీవితంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, మీ సంఘములో కావచ్చు నెరవేరదు. కానీ విరిగి నలిగిన హృదయముతో పశ్చాత్తాపముతో దేవుని సన్నిధానములో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన నీ దేవుడు వింటాడు. నీ ప్రార్థన నీ దేవుడు విన్నప్పుడు నిన్ను ఆత్మీయకంగా లోతుగా నిన్ను నడిపిస్తాడు. ఎప్పుడైతే నీవు దేవుని మాటను విని పరిశుద్ధాత్మ వరమును పొందుకొని నువ్వు లోతైనటువంటి మాటలో లోతైనటువంటి స్థితిలో నువ్వు ముందడుగు వేస్తావో మెండైన దీవెనలు నువ్వు పొందుకుంటావు. దేవుని బిడ్డలారా, మెండైనటువంటి ఆశీర్వాదములు దేవుడు మీ జీవితంలో కలగజేయబోతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కదే. ఒక్కసారి మీరు ఒక్క ఈ దినమున ఆయన మాట వినండి, దేవుని మాటకు లోబడండి, కన్నీటితో ప్రార్థన చేయండి. దేవుని సన్నిధానములో మీరు గడిపినప్పుడు మీ జీవితంలో ఆ యొక్క సీమోను జీవితంలో జరిగిన అద్భుతం మీ జీవితంలో కూడా జరుగుతుంది. దేవుని వాక్యం ఈ రీతిగా ఉంది. లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. దేవుని బిడ్డలారా, ఇన్ని దినములు మీరు ఏ రీతిగా బ్రతికి ఉన్నారో కానీ దేవుని చిత్త ప్రకారం మీరు ముందేసుకున్న ముందు నడిచినప్పుడు ఏది కూడా ఎంత మాత్రము కూడా మీకు హాని చేయదు. వాటిని త్రొక్కేటటువంటి అధికారమును దేవుడు మీకు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీకు అనుగ్రహింపజేయబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అట్టువారు ఇశ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఎంత అద్భుతమండి! దేవుని యొక్క నామమును ఉచ్చరించుట వలన దేవుడు వారిని ఆశీర్వదించినట్టుగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇటువంటి ఆశీర్వాదం నీ జీవితంలో కలగాలని ఉదయకాల సమయంలో ఆయన ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము మూడవ వచనము, కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. ఎంత అద్భుతమండి! నీవు, నీ కుటుంబము, నీ సంఘము కూడా కుడివైపునకు ఎడమ వైపునకు వ్యాపించే రీతిగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.